హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన భారతదేశంలో చాలా దేవాలయాలు ఉన్నాయి. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఒక గ్రామంలో ఉన్న అమ్మవారి దేవాలయం గురించి. అది పంతొమ్మిది వందల యాభై నాలుగులో అప్పుడు జరిగిన సంఘటన. ఒక ఊరిలో అమ్మవారి దేవస్థానం. ఆ అమ్మవారి దేవస్థానం ఆ ఊరి మధ్యలో ఉండేది. ఆ అమ్మవారి దేవస్థానం ఎదురుగా రామయ్య అనే ఒక పెద్ద ఆయన ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో కొడుకు కోడళ్ళు ఉండేవారు. ఆ ఇంట్లో అనుకోకుండా ఒకరోజు ఒక సంఘటన జరిగింది. ఒకరోజు ఉరుములు మెరుపులతో భారీ వర్షం. ఆ రోజు అర్ధరాత్రి రామయ్య కోడలు బయటకు వచ్చింది. అప్పుడు ఒక పెద్ద పిడుగు పడింది. ఆ మెరుపు భూమి ఆకాశానికి ఒక మెరుపులా మెరిసింది. ఆ మెరుపును చూసి తను అక్కడే ప్రాణాలు వదిలింది. అందరూ తను ప్రాణాలు వదిలింది ఆ ఉరుము మెరుపుల శబ్దాన్ని చూసి, ఆ మెరుపును చూసి అనుకున్నారు. కానీ ఇది జరిగిన కొంతకాలం తర్వాత ఆ ఊరు మొత్తం ఆశ్చర్యపరిచే ఒక విషయం జరిగింది. ఫ్రెండ్స్, ఈ విషయం తెలుసుకోవాలంటే పార్ట్ టూ ఖచ్చితంగా చూడాలి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి హిస్టరీలతో మళ్ళీ కలుద్దాం.